యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి నైన్టీ ఎయిట్లో నరేష్ మన సీనియర్ నరేష్ విజయనగర్ విజయనల్ నగర్ అబ్బాయి నరేష్ నేను క్లాస్మేట్స్ ఓకే ఇది చెన్నైలో చెన్నైలో టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ క్లాసెస్ బెంచ్మెంట్స్ కూడా ఓకే తను కూడా నాకు బాగా పరిచయంగా తను ఆల్రెడీ హీరో అయిపోయాడు కదా అప్పటికే తను మంచి ట్రావెల్ మాది బ్రదర్స్ బుచ్చి చిన్న బుచ్చి పెద్ద బుచ్చి జీవిత గారు తమ్ముడు తన ఈ మధ్య పోయాడు మురళి తను మేమందరం మంచి ఫ్రెండ్స్ అనమాట మెడ్రాస్ లో అయితే ట్రావెల్ అయింది ఎవరంటే నరేష్ నరేష్ మంచి హీరో అయ్యాడు పెద్ద హీరో అయ్యాడు అప్పట్లో వాళ్ళ ఓనర్ బ్యానర్ మీద సీరియల్ చేశాడు నన్ను వదిలిపెట్టకుండా మర్చిపోకుండా నేను చెన్నైలో ఉంటే హైదరాబాద్ పిలిపించి అతను సీరియల్లో వేషం వేయించాడు నాతో నేను చెప్తున్నా నైన్టీ సెవెన్లో అట్లా ఏదో హడపాద అలా చేసుకుంటూ వచ్చాను తప్పితే బ్రేక్ అనేది లేదు ఉప్పలపాటి నారాయణరావు గారు తీసిన వసంత కోకిల సీరియల్ అది నేను మామూలుగా మన వకంత వంశీ ఉన్నాడు కదా అతను నేను శివాజీ రాజా మన శివాజీ శివాజీ రాజా మన కిషోరు వాళ్ళ బామర్ది బ్రహ్మాజీ అవతి ప్రసాద్ హరిప్రసాద్ మేమందరం ఒక చోట కలిసి మధు ఫిల్మ్స్ ల్యాక్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ కలిసేవాళ్ళం మా ఇంటి దగ్గరే అదొక అడ్డాలాగా ఆ పరిచయం తోటి ఆ వకంత వంశీ కూడా పరిచయం అయ్యాడు మేమందరూ స్నోకస్ ఆడుకునేవాళ్ళం ఇట్లా పలానా నేను ఒక సీరియల్ చేయడానికి రామచంద్రపురం వెళ్తున్నాను అని చెప్పాడు వంశీ ఎవరు డైరెక్టర్ అని అడిగాను మామూలుగా అడిగాను అంటే ఉప్పపడినారని అడిగారు అని చెప్పాడు ఓహో అవునా ఆయన బాపరిచింది నాకు నేను అడిగాను ఊరికే అడిగాను చెప్పు చాలా రోజులు అయింది కలిసి ఆయన్ని జస్ట్ అడిగానని చెప్పు అని అలాగే అలాగే బావా అన్నాడు బావంటాడు అలాగే అని వెళ్ళాడు మేము ఆఫ్టర్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నాకు ఫోన్ కాల్ వచ్చింది నేను చెన్నైలో ఉన్నాను అనమాట ఆ రోజు ఎందుకు ఫోన్ కాల్ చేశాడు అన్న నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దిసుకొని నువ్వు రామచంద్రపురం వచ్చేసి నైట్ బయలుదేరినాడు ఎందుకు అన్నాను ఉప్పురిపడి నాన్న చెప్పాను జస్ట్ నువ్వు అడిగావా నేను అయితే ఏంటి ఆ ఓ క్యారెక్టర్ ఉందన్న దీనిలో అంటే నేను క్యారెక్టర్ అడిగాను చెప్పనావా అన్నాను అంటే అంటే మీరు ఇక్కడికి ఒక విషయం చెప్పాలి ఏమో అనుకోవద్దు ఛానల్లో సరదా చెప్పాలా చెప్పండి ఎప్పుడు నేను నాన్నగారు క్యారెక్టర్ ట్రై చేయరా క్యారెక్టర్స్ అని అడిగేవారు అంటే మా మదర్ అడిగేవారు అనమాట వాళ్ళు ట్రై చేయమంటే ఎందుకు నువ్వు చెప్పొచ్చు కదా అనేది తెలుసు కదా మీరు చెప్పచ్చు కదా నేను చెప్తే గిరిబాబు గారు అబ్బాయి అని చెప్పి ఒక సినిమా ఇస్తారు రెండో సినిమా ఎవరు ప్రూవ్ చేసుకుంటే రెగ్యులర్ ఎవరు చెప్పారు అని అడిగారు అంట మా మదర్ని అట్లా నాన్నగారు అట్లా నాన్నగారు అంటే కరెక్ట్ కదా అనిపించింది నాన్నగారు చెప్పింది సరే అట్లా ఆ టైంలో వీడు ఫోన్ చేసి మన ఒక్కంత ఫోన్ చేసి రమ్మన్నాడు అర్జెంట్ గా రాను నైట్ నైట్ బయలుదేరి వెళ్ళాను సరే పిలిచారు కదా ఊరికే వెళ్ళి కలిసి ఏంటి అని అడుగుదాం ఆ మంచి క్యారెక్టర్ ఉంది రఘుబాబు గారు మీరు చేయాలి అని సరే సార్ మీరు పిలిచారు కదా చేయమంటే చేస్తాను సార్ చేయండి అని చెప్పి అది చాలా పెద్ద సక్సెస్ అయ్యింది ఆ సీరియలే అవును పెద్ద హిట్ అప్పట్లో పెద్ద వ్యాపారవేత్తగా ఎవరు ఆ సినిమా ఐ మీన్ ఆ సీరియల్ ప్రొడ్యూసర్ ఎవరు అనుకుంటున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన అప్పటికి వ్యాపారవేత్త వారు చేసిన సీరియల్ వసంత ఓకే సరదాగా ఆయనకి అంతే జస్ట్ ఆయన ప్రొడ్యూస్ చేశారు ఎప్పుడు లేదు సరదాగా వాళ్ళ సిస్టర్ కన్సన్ లాగా చేసి చేశారు నాకే ఆ సినిమా తర్వాత ఏంటి సార్ మీరా అప్పటి వసంత కోగిలి ప్రొడ్యూసర్ మీరా మీరా ఇది మీరు రాజకీయం అదేంటి సార్ చాలా స్టన్నింగ్ గా ఉంది నాకు అనేవాడిని నవ్వారు ఎవరికండి అట్లా ఆ సీరియల్లో నాకు కృష్ణ భగవాన్కి రాజీవ్ కనకాలకి శ్రీనివాస్ రెడ్డికి నలుగురు మంచి బ్రేక్ వచ్చింది ఓకే చాలా పెద్ద బ్రేక్ సీరియల్ వసంత్ కోకి చాలా చాలా సెలబ్రిటీ చాలా పెద్ద హిట్ అనమాట అందులో కృష్ణ భగవాన్ మెయిన్ క్యారెక్టర్స్ కృష్ణ భగవాన్ అయితే నంది అవాడు కూడా వచ్చింది మా రెండు క్యారెక్టర్స్ బాగా ట్రావెల్ అయినాయి ఆల్మోస్ట్ థౌజండ్ ఎపిసోడ్స్ మూడు సంవత్సరాలు చేసాం అది ఇప్పుడు అనుకుంటే అది నేనే చేశాను అనిపిస్తుంది అట్లా టూ థౌజండ్ ఇయర్ వరకు టూ థౌజండ్ వన్ వరకు ఆ సీరియల్ చేయడం జరిగింది ఆ తర్వాత మరి ఏంటో తెలియదు ఒకరోజు ఫోన్ వచ్చింది మన రాము మేనేజర్ ఉన్నాడు రామ్ ప్రసాద్ అర్పించేసి రామలింగేశ్వర గారిది రానే ఎన్ రామలింగేశ్వర గారిది ఆ కంపెనీ నుంచి ఫోన్ చేసి ఆ రైవో గారు నేను రాము అండి మేనేజర్ అని ఏంటండి అన్న అది డేట్స్ నెక్స్ట్ మంత్ కానీ పై మంత్ కానీ ఎస్టిమేట్ స్టార్ట్ అవుతుంది ఆ డేట్స్ కావాలి అప్పటికి నాన్నగారు చూస్తున్నారు డేట్స్ నాన్నగారు చూస్తున్నారండి డేట్స్ మీ నాన్నగారికి ఫోన్ చేయాలి కాదండి మీ డేట్స్ అండి అన్నాడు నాడేట్ సార్ ఏ సినిమా కన్నా అంటే కృష్ణవంశీ గారు హీరో డైరెక్టర్ గారు అండి హీరో మహేష్ బాబు గారండి సోనాలి బంద్రి హీరోయిన్ అండి రానుగారు ప్రొడ్యూసర్ అండి అన్నాడు వీడు ఎవడో మాకు వేస్తున్నాడు నువ్వు రామువేనా అని అడిగా ఫస్ట్ అంటే అవును సార్ నేను రాము సార్ నీ నెంబర్ చెప్పు సారీ నేను మళ్ళీ చేస్తాను ఫోన్ అన్నా అప్పుడంటే ఈ నంబర్లు ఉండేవి కదా మనకి మొబైల్స్ లేవు ఫోన్లు కూడా ఈ డిస్టిల్ ఉండేవి కాదు కదా ల్యాండ్ లైన్స్ నంబర్ చెప్పాడు వెంటనే ఫోన్ పెట్టేసి మళ్ళీ చేశాను అనే ఫోన్ తీసాడు కొంత నమ్మకం వచ్చింది నేను కృష్ణవంశ గారు నన్ను పిలిచారా నాకు క్యారెక్టరా నన్ను పిలవడం ఏంటి అని చెప్పి అనుకున్నాను రేపు ఉదయం ఒకసారి రెండు రారు సరే వెళ్ళాను కృష్ణనగర్లో ఆఫీస్ అనమాట అదే మన కమలాపూర్ కాలనీలో ఓ అక్కడ ఆర్టిస్టులు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మొత్తం వందల మంది ఉన్నారు వెహికల్స్ వెహికల్స్ లోపలికి వెళ్ళి రాముగారు సార్ సార్ మీకోసం వెయిట్ చేస్తున్నాం సార్ ఉండండి నేను చెప్పి లోపలికి డైరెక్ట్గా చెప్పారు అనమాట లోపలికి వెంటనే ఒక నిమిషం పిలిచారు లోపలికి విష్ణి గారు లోపలికి కూర్చున్నాను ఆయన అలా చూస్తా కూర్చున్నారు అన్నమాట ఏంటి సార్ సిగ్గేస్తున్నాను సార్ అలా చూస్తున్నాను నన్ను నేను అమ్మాయిల్లో చూడాలండి నేను చూడకడదా అన్నాడు సార్ ఓ మంచి క్యారెక్టర్ ఉంది పెద్ద ఎక్కువ సీన్లు ఉండవు నాలుగు సీన్లు ఉంటాయి చేస్తావా అన్నది సార్ తను చెప్పినంత నిజమేనండి అన్న ఎందుకు డౌట్ వస్తుంది నీకు మహేష్ బాబు గారే హీరో సోనాలి బెంద్రి గారు హీరోయిన్ మిగతా కాస్టింగ్ మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు లక్ష్మి గారి లక్ష్మీ గారి దగ్గర నుంచి మొత్తం అందరూ మామూలుగా లేదు నాకు నాగబాబు గారు అందులో లేని వాళ్ళు లేరు లేరు నాకు ఏం అంటే బుర్ర పని చేస్తుంది కానీ ఒక ట్రాన్సిట్లో ఉందనమాట నేను సరే సరే మంచి క్యారెక్టర్ నాలుగు నాలుగైదు సీన్లు వస్తాయి మీతో మీ డైరెక్షన్ రెండు సీన్లు చేసినా చాలు సార్ నేను చెప్పాను కదా నేను నాలుగు సీన్లు వస్తాయి నేనంటే రెండు సీన్లు అంటే అంటే సరదాగా ఏదో హెయిర్ కట్ చేయించురా అన్నారు చేశాను అది క్యారెక్టర్ చేసి చెప్పారు వెళ్ళాను ఆ మురారి సినిమా చేశాను అంటే చేసిన వాళ్ళు దాదాపు థర్టీ ఫైవ్ డేస్ అందరూ అంటే ఆ సినిమాకి ఓ పెద్ద ఏంటి ఏమంటారు అంటే ఒక ఇరవై ముప్పై కార్లు అన్నమాట డైలీ పికప్ లు మీరు ఉంటారు సినిమా మొత్తం ఫ్యామిలీస్ ఓ పది ఫ్యామిలీస్ పిల్లలు ఏనుగు అది ఒక ఉత్సవం రోజు ఒక జాతరలాగే నానక్రామగౌడ స్టూడియోలో ప్యాలెస్ షూటింగ్ అవును మీకు తెలియదు ఏముంటది మీరు సినిమా సినిమా జర్నలిస్ట్ సో ప్రతిదీ తెలుసు మీకు సో అట్లా ఆ సినిమా చేయడం జరిగిందనమాట అప్పుడు అంటుండేవాడు అనమాట ఆ నువ్వు డేట్లకు ఎవరిని పెట్టుకోవాలి అనేవాడు మనం చనిపోయిన లక్ష్మీపతి పాపం చాలా ఇష్టపడేవాడు నన్ను లక్ష్మీపతి అంటుండేవాడు ఇప్పుడు మీకు మేనేజర్ని పెట్టుకునే టైం వచ్చింది అని అంటాడు ఊరుకోండి బలెవరండి అనేవాడు నేను కూడా అట్లా అట్లా మురారి సినిమా కంప్లీట్ అయింది ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ ఓకే కానీ సినిమా రావట్లేదు రెండు నెలలు అవుతుంది మూడు నెలలు అవుతుంది ఎవడో పిలవడేంటి ప్రతి ఒక్కడు మనల్ని మేనేజర్ని పెట్టుకోవాలన్నారు అన్నారు ఇది అన్నారు సినిమా థియేటర్కి వెళ్ళి చూసేవాడి అందరితో పాటు మన క్యారెక్టర్ వచ్చినప్పుడు ఇలా చూస్తున్నాడు ప్రేక్షకులు రియాక్షన్ ఏంటంటే అందరూ చాలా సీరియస్గా చూస్తుండేవాళ్ళు ఏంటబాబు ఇలా ఉంది బయటకు వచ్చినప్పుడు నన్ను చూసి అనేవాళ్ళు అంతేగాని దగ్గరకు వచ్చి పలకరించేవాళ్ళు కాదు ఎవరు ఇది ఎవరు అప్లాజ్ లేదు పాడు లేదు లేదు ఇలా చూసి భయపడి వెళ్ళిపోతున్నారు అని చెప్పాను ఆ తర్వాత తెలిసింది నాకు అది క్యారెక్టరైజేషన్ ఓకే ఆ క్యారెక్టర్ అంత ఇంపాక్ట్ పడింది జనాల మీద ఎగ్జాక్ట్లీ సో దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కూడా అంత